మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
ఈ కెరీర్ 38 కెరీర్లో గన్ వాడే సిచ్యువేషన్ ఎప్పుడైనా వచ్చిందా సార్?
సో అది నా సెకండ్ కేసు. గన్ వాడే సిస్టమ్ అంటే మాకు ప్రతిసారి మాకు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కు ఉన్న ఫెసిలిటీస్ అదే అన్నమాట. వేరే నీకు సివిల్ డిపార్ట్మెంట్కి పోలీస్ డిపార్ట్మెంట్ తేడా. సివిల్ డిపార్ట్మెంట్లో నువ్వు ఎన్ని డిపార్ట్మెంట్లో పనిచేయి, పీడబ్ల్యూ, ఎలక్షన్ డిపార్ట్మెంట్, ఇంకా సివిల్ క్లర్క్గా ఇది చేస్తుంటే నీకు ఆ గన్ను వాడేది, గన్ను పట్టుకునేదానికి నీకు అధికారం లేదు.
ఓకే
వేరే పోలీస్గా నువ్వు భర్తీ అయినప్పుడు పోలీసులో నీకు అన్ని రైఫల్, పిస్టల్, స్టెన్ గన్, నీకు వేరియస్ అన్నీ నువ్వు పట్టుకోవచ్చు అన్నమాట. అది నీకు ప్లస్ పాయింట్ అయింది.
ఓకే
అదొకటి. నువ్వు కానిస్టేబుల్ అయినా కానీ నువ్వు ఎవరిని ఎంత పెద్ద అధికారిని అరెస్ట్ చేసి హ్యాండ్ కప్ అరెస్ట్ చేసే అధికారం నీకు ఉంటుంది. అది ఒక పోలీసుకు మాత్రమే ఉంటుంది.
ఓకే ఓకే
సో పోలీసులు స్పెషాలిటీ ఇది అన్నమాట.
ఓకే. వాడారా ఎప్పుడైనా గన్నది కానీ అది?
గన్ను అన్నీ మాకు ఇప్పుడు రెగ్యులర్గా మాకు ఫైరింగ్స్ ఉంటాయి. ప్రతి సంవత్సరం సంవత్సరం రిపీట్గా అన్ని మేము చేయాలన్నమాట.
ఓకే.
ఫస్ట్ కానిస్టేబుల్ మాకు 303 రైఫిల్, పెద్ద రైఫిల్ ఉంటుంది అనమాట అది.
ఓకే
తర్వాత వచ్చేసి స్టెన్ గన్ ఉంటుంది, స్టెన్ గన్ మాకు ఇస్తారు.
ఓకే.
మేము ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ, ప్లేన్ సెక్యూరిటీ చేస్తుంటాం కదా, అప్పుడు మాకు స్టెన్ గన్లో అయిన ఇస్తారు. ఇంకా తర్వాత బందోబస్తుకు పోయేటప్పుడు ఎక్కడ క్రౌడ్ గీవుడు ఉన్నప్పుడు అది అంటే దాని సిచ్యువేషన్ బట్టి అనమాట, టెన్షన్ బట్టి ఇది అవసరం అన్నప్పుడు అది ఇస్తారనమాట మాకు.
ఓకే. ఎప్పుడు ఫైర్ చేసే ఇది రాలేదు?
లేదు లేదు, అంతవరకు ఎన్కౌంటర్ వరకు మనకు రాలేదు.
Okay
అంటే ఇంత అంత సిచ్యువేషన్ కూడా లేదు గోవాలో అంతవరకు.
okay ఓకే
సో మాకు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నా కాబట్టి నేను అన్ని రకాల ఈ వెపన్స్ చూడగలిగాను అనమాట.
ఓకే
303 రైఫల్ కానీ, స్టెన్ గన్ కానీ, AK-47 కానీ, పిస్టల్ కానీ, రివాల్వర్ కానీ, ఇవన్నీ చేస్తాడు.
ఓకే.
అది మామూలు వాళ్ళకి దొరకవు కదా ఇన్ని ఛాన్స్ చూడడం అంతవరకే.
మామూలుగా మీ సినిమాల్లో చూడటం తప్ప.
లేకుంటే టాయ్ మామూలుగా పిల్లలు ఆడుకుంటే గన్నులు అటు చూడాల్సి వస్తుంది.
అవును, అంతే. అవును సార్. అవును సార్, చాలా బరువు ఉంటాయా అవి?
అది కాకుండా వాటి ఒక్కొక్క దానికి ఒక ఇది ఉంటుంది అనమాట, వెయిట్ ఉంటుంది అనమాట.
ఓకే.
రివాల్వర్ మామూలు లైట్గా ఉంటుంది, పిస్టల్ దాని వెయిట్ని బట్టి దాని అయ్యే ఇదిగా ఉంటుంది అనమాట.
ఓకే
తర్వాత వాటి different different arms and ammunition వాటికి వాటి వెయిట్ సపరేట్ సపరేట్గా ఉంటుంది అనమాట.
ఓకే. ఇప్పుడు మనం నార్మల్గా మనకి థ్రెట్ ఉంది అని చెప్పి గన్ తీసుకోవచ్చా సార్ నార్మల్గా ఎవరైనా?
దానికి ఫార్మాలిటీస్ ఉంది, కలెక్టర్కి అప్లై చేసుకోవాలా.
ఓకే.
నీకు కావాలనుకుంటే నువ్వు దాన్ని కలెక్టర్కి అప్లై చేసుకోవాలా. అప్పుడు కలెక్టర్ ఎంక్వైరీ చేస్తుంది, నీకు ఎందుకు అవసరము, నీకు ఎన్ని కోట్లు ఉన్నాయి ఆస్తి, నీకు ఎంత ఆస్తి ఉంది, నీకు ఏమన్నా దుష్మనులు ఎవరైనా ఉండరా, నీకు శత్రువులు ఎవరైనా ఉండరా కదా, శత్రుత్వం ఎటువంటి శత్రుత్వం, అది పొలిటికల్ శత్రుత్వమా లేకపోతే గ్యాంగ్ వారా లేకపోతే ఇంకేమన్నా, అన్నీ చెక్ చేస్తారన్నమాట.
ఓకే. ఓకే. అప్పుడు ఇస్తారు.
వెరిఫై చేసి తర్వాత ఇవ్వచ్చు ఇతనికి అనుకుంటే అప్పుడు శాంక్షన్ చేస్తారు.
ఓకే
దాన్ని నువ్వు ఏడబంటే ఆడ వాడకూడదు, అవసరమైనప్పుడే వాడాలా.
ఓకే ఓకే
నాకు ఆడ ఉంది కదా అందరు చూపించుకుంటూ తిరుగుతుంటే కుదరదు, అది నిన్ను లోపలేస్తారు మళ్ళా, అంతే కదా.
ఓకే. అది కూడా రిస్కే. ఓ ఓకే.
అదే నీ కాడ ప్రతిదానికి ఎవరు ఎవరు బెదిరిస్తే ఒప్పుకుంటారా?
అవును. అవును, అంతే కదా సార్ ఎక్కడ.
ఎవరు చూపిని కూడా చూపించకూడదు వేరే వాళ్ళకి నీ కాడ ఉన్నట్టుగా.
ఓకే.
ఎప్పుడు నీకు అప్పుడు నువ్వు పడుకుని నిద్రపోతుండవు, నీకు ఎవరైనా దొంగలు వచ్చిండ్రు, దోసుకొని పోని వచ్చిండ్రు, ఇంకేమైనా జరిగింది, కొట్లాట బాగా జరిగింది, నిన్ను 10 మందిలో పట్టుకొని చంపుతుండ్రు, అప్పుడు నువ్వు దాన్ని ఉపయోగించాలి. అంటే నీకు డేంజర్, నీ లైఫ్కు థ్రెట్ డేంజర్గా ఉన్నప్పుడు దాన్ని వాడాల.
ఉపయోగించవచ్చు. ఓకే. అది వాడిన తర్వాత మళ్ళీ మనం వెళ్ళి చెప్పాలా సార్, లేకపోతే?
చెప్పాలి కదా, అది ఆటోమేటిక్ ఎంక్వైరీలు వచ్చేస్తుంది కదా. అది
వచ్చేస్తలే ఆటోమేటిక్గా, ఏది మీ బుల్లెట్ ఏది అని.
వాడిన తర్వాత అడుగుతారు కదా, నీకు లైసెన్స్ ఉందా లేదా, ఎందుకు వాడినావు, ఏం జరిగింది, సో సీనరీలు అంతా సిచ్యువేషన్ అంతా వచ్చేస్తుంది అన్నమాట.
అవును. ఓకే. ఇప్పుడు మీ కెరియర్లో ఏదైనా ఇక్కడ గన్స్ గట్టా ఏమైనా దొరికాయా సార్? అప్పుడు చాలామంది వస్తారు కదా ఇక్కడ.
అవి 2-3 కేసులు అయినాయి ఇక్కడ కలంగుట్ ఏరియాలో.
ఓకే. ఉమ్, ఉమ్.
ఢిల్లీ వాళ్ళు కొంతమంది తీసుకొస్తుంటే పట్టుకున్నారు, కేసులు కూడా అయినాయి అన్నమాట.
ఓకే.
కలంగుట్ పోలీస్ స్టేషన్లో 2 మామూలుగా ఫార్మల్గా రిజిస్టర్ అయినాయి.
ఓకే. ఉమ్,
వాళ్ళ కాడ గన్ను ఉన్నది, తర్వాత గోళీలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
గోళీలు అంటే ఇది అన్నమాట, అమ్యునేషన్ అన్నమాట.
Yeah, okay.
అది
Super sir. Sir, మీకు సినిమాలు కూడా బాగా ఇష్టమని విన్నాను, దాని గురించి మీకు ఏ హీరో అంటే ఇష్టం?
సినిమాలంటే నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా చాలా ఇష్టం.
ఓకే. ఉమ్, ఉమ్,
చిన్నప్పటి నుంచి నా 10 సంవత్సరాల ఏజ్లో నుంచి నేను సినిమాలు చూడడము, పాటలు పాడడము అదంతా నాకు చాలా ఇష్టం అన్నమాట.
ఉమ్.
నాకు రొమాంటిక్ హీరోగా అంటే నాగేశ్వరరావు అంటే ఇష్టము, నాగేశ్వరరావు పాటలు అంటే ఇష్టం ఆ విధంగా.
ఓకే.
తర్వాత అప్పటి నుంచే మామూలు యాక్షన్ సినిమాలు అంటే నిప్పులాంటి మనిషి,
ఉమ్.
తర్వాత పోలీస్గా యాక్షనబుల్గా ఏమైనా ఉంటాయి సినిమాలు, అవన్నీ ఎక్కువ చూసేవాడిని యాక్షన్ పరంగా.
అవునవును. ఓకే. ఓకే.
పాటల పరంగా నాగేశ్వరరావు సినిమాలు ఎక్కువ, ఆ పాటలు ఎక్కువ పాడేవాడు.
ఓకే. మీరు పాటలు కూడా బాగా పాడతారని విన్నాం మేము.
పాటలు ఎక్కువ చాలా వరకు హై స్కూల్లో పాడినాను, కాలేజీలో పాడినాను, ప్రైజులు తీసుకున్నాను.
ఓకే. ఓ.
తర్వాత నా ట్రైనింగ్ సమయంలో కూడా పాడేవాడిని.
ఉమ్.
ఎక్కడైనా మా ఫంక్షన్లో జరిగితే అక్కడ కూడా పాడతాను నేను.
ఓకే.
ప్రతి ఒక్కటి
మా కోసం, మా ఆడియన్స్ కోసం అసలు ఇంత సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఆయన ఒక పాట పాడడం అనేది ఒక చాలా <laughs> ఒక్క పాట పాడండి సార్.
వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం, నిండకు రేపు సంతులు సుందరి, పాదాభివందనం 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 పాదాభివందనం, వందనం అభివందనం, నీ అందమే ఒక నందనం.
అదే ఒకటే సార్. సార్ సూపర్.
సర్ది అయింది, సర్ది అయింది.
అసలు కాదు సార్, ఈ పోలీస్ దాంట్లో అసలు మనకి టైమే ఉండదు, కానీ ఎలా మేనేజ్ చేసేవారు అసలు? ఆ ఎంటర్టైన్మెంట్ కూడా ఎలా?
ఎంటర్టైన్మెంట్ అనేది ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఎప్పుడు క్యాసెట్లు, నాకు ఇష్టమైన క్యాసెట్లు, టేప్ రికార్డు ఉండేది. నాకు ఏ పాటలు అయితే ఇష్టమో అవన్నీ క్యాసెట్లు తెచ్చి పెట్టుకుంటాను ఇంట్లో.
ఓకే.
డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి పోయిన తర్వాత ఇంకేం లేదు అన్నమాట. పిల్లలు టీవీ చూస్తున్నా నేను పాటలు వింటుంటాను.
ఓకే, స్ట్రెస్ రిమూవ్ అంటే పాటలే.
నాకు టీవీ స్ట్రెస్ రిమూవ్ అంటే పాటలు 100%.
ఓకే.
ఏరి కోరి నాకు ఇష్టమైన పాటలు నేను తెచ్చుకునేవాడిని.
ఓకే.
ఇప్పుడు కూడా కావాలంటే నా మొబైల్లో కనీసం 50 పాటలు ఉంటాయి.
అవునా? ఓకే.
ఓపెన్ చేస్తే అన్ని పాటలు ఉంటాయి.
Super super sir.